ఈరోజు అనంతపురం నగరంలో రేపు ఇరవై ఏడో తారీఖు ఉరవకొండలో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సభ అక్కడ ఏర్పాటు జరిగిన సందర్భంగా మన కాన్స్టిట్యున్సీ నుంచి కూడా నిన్నటి రోజు అందరూ క్లస్టర్లందరికీ కూడా మన ఇన్ఛార్జి ప్రభాకర్ చౌదరి అన్న గారు అన్ని యూనిట్ ఇన్ఛార్జీల నుంచి క్లస్టర్ ఇన్ఛార్జీలు వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క క్లస్టర్ నుంచి వారి వారి క్లస్టర్లో మినిమం పది నుంచి పదహైదు వెహికల్ అరేంజ్ చేసుకొని మీ క్లస్టర్లో వచ్చే కార్యకర్తలందరినీ మీకు అరేంజ్ చేయండి, వాళ్ళందరినీ కూడా మీరు పికప్ చేయాలా అని చెప్పి చెప్పడం జరిగింది. దాని గురించి ముఖ్యంగా ఈరోజు మనం చర్చించడానికి రెండు క్లస్టర్ల నుంచి క్లస్టర్ ఇన్ఛార్జీలు, ఏరియా ఇన్ఛార్జీలు, అదేవిధంగా మన యొక్క అనంతపురం నగర మా అసెంబ్లీకి సంబంధించి ఇన్ఛార్జి అయినటువంటి కడప జిల్లాకు సంబంధించిన రమణారెడ్డి అన్న గారు ముఖ్య అతిథిగా ఈరోజు అన్ని డివిజన్లో తిరగడం జరుగుతున్నది. కాబట్టి ఆయన యొక్క ఆధ్వర్యంలో రేపు జరగబోయే కార్యక్రమానికి ఈ ఏర్పాట్ల గురించి మనం మాట్లాడడానికి, చర్చించి మంచి విజయవంతం చేయడానికి మనమందరూ కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. కాబట్టి మనం ఈరోజు ఇక్కడ కూర్చోవడం జరుగుతున్నది. దాదాపు ఐదేళ్లలో మనమందరూ కూడా పార్టీ కోసం అనేక రకాల కార్యక్రమాలు ఎవరు పరిధిలో వాళ్ళు కష్టపడి పనిచేయడం జరిగింది. ఐదు నాలుగున్నర సంవత్సరం నుంచి మనం చేసిండేది ఒక ఎత్తు అయితే, ఈ రెండు రోజులు ఇంకా రెండు మూడు నెలలు ఈ ఎలక్షన్ టైంలో మనం చేసేలో వేస్తూ అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా కొన్ని పనులు తగ్గించుకొని ఈ ఎలక్షన్ మూల్యం ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని ఈ దుర్మార్గ ప్రభుత్వాని కోసం మనమందరూ కూడా సిఎస్ఐ కలిపి సిద్ధమై ఈ దుర్మార్గాన్ని ఎదుర్కోవడానికి ఈ ప్రభుత్వంలో ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరగబోయే ఎలక్షన్లు కాదు, దుర్మార్గంగా దుర్మార్గంతో మనం పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంటున్నది. కాబట్టి దానికి సిద్ధంగా మనమందరూ కూడా రెడీ కావాలి. మన పార్టీ నాయకులు రోజు మార్చి రోజు కాన్ఫరెన్స్లో చెప్తున్నారు ఈ ఓటర్ లిస్టు గురించి కూడా. ఈ ఓటర్ లిస్టులో మన సొంతమందిలో ఉన్నప్పటికి కూడా వాళ్ళు కూడా డిలీట్ పెట్టేసి అనేక ప్రాంతాల్లో అనేక డివిజన్లో డిలీట్ అంటే డిలీట్ చేయడం జరిగింది. దీనిలన్నీ కూడా ఇంకా ఈ నెల నెలన్నర మనము ఓటర్ లిస్ట్ ఎక్కించుకోవడానికి పాసిబిలిటీ ఉంది. ఇవన్నీ కూడా రేపు మొన్నటి నుంచి కూడా ఎవరెవరు డివిజన్లో వాళ్ళందరూ ఓటర్ లిస్ట్ చెక్ చేసుకొని అవన్నీ కూడా మళ్ళీ మనము స్టార్ట్ చేద్దాం. రేపు నారా చంద్రబాబు నాయుడు గారి సభకి భారీ ఎత్తున ఒక పార్లమెంటుకు ఒక మీటింగ్ అనేది ఇది జరగబోతున్నది మన జిల్లాలో ఫస్ట్ మీటింగు. దీన్ని మన అనంతపురం జిల్లా కాన్స్టిట్యున్సీ నుంచి కూడా భారీగా మనమందరం మొన్న చూడండి, నారా లోకేష్ గారి బర్త్డే రోజు అందరూ ఇన్వాల్వ్ అయితే భారీ ఎత్తున బాగా సక్సెస్ అయింది ప్రోగ్రాం. ఓ ప్రభాకర్ చౌదరి ప్రభాకర్ చౌదరి ఇన్ఛార్జి కదా, ఆయన చూసుకుంటాలే, ఆయన ఏదో ఒక నూర యాభై వెహికల్ పంపుతాలే అనుకోకుండా మనం అందరూ కూడా మన బాధ్యతగా ఎవరెవరు ప్రాంతంలో వాళ్ళు, ఎవరెవరు క్లస్టర్ కింద వాళ్ళు, కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి రేపు జరగబోయే ఎలక్షన్లకి మనం ఏ విధంగా ఆ సభకి బయలుదేరాలనేది రమణారెడ్డి అన్న గారు కూడా చెప్తారు. ఏది కూడా తూచి తప్పుకోకుండా ఆ ప్రోగ్రాంలో మనం సక్సెస్ చేయడానికి మనం ఎట్లా చెక్కితే అట్లా ఎవరు బుద్ధి పుట్టినట్లు వాళ్ళు బాగోకుండా దాన్ని స్టిక్కర్లు వేసుకొని అనంతరం కాన్స్టిట్యున్సీ మినిమమ్ ఒక నూరు వంద నూట యాభై వెహికల్ దాకా మనం బయలుదేరడానికి అందరూ సిద్ధం కావాలని చెప్పేసి కూడా ఒక ఆలోచన. అంతకీ భిన్నంగానే మనందరూ కూడా బయలుదేరదామని చెప్పేసి మీరందరూ కూడా కష్టపడాలా, మనమందరూ కలిసికట్టుగా ఆ ప్రోగ్రాంకి విజయవంతం కావడానికి మనమందరూ కూడా ఈ రోజు నుంచి రెండు రోజులు, ఈ రోజు రేపు వెహికల్ ఏర్పాటు చేసుకొని ఇప్పుడు రమణ కావచ్చు, నేను కావచ్చు, రెండు క్లస్టర్ల కింద మీరు ఎంత జనం కలబడతామంటే అంత జనానికి ఒక్కొక్క బండికి ఆరు మందిని లెక్క పెట్టుకొని ఎన్ని బండ్లైనా అరేంజ్ చేస్తాం. మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా అన్న రమణారెడ్డి అన్న గారు ఎదురుగా ఈ విష ఈ విధంగా చెప్పడం జరుగుతున్నది. అన్ని క్లస్టర్లలో కూడా ఇదే విధంగా బయలుదేరాలని చెప్పి అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండో క్లస్టర్ల నుంచి మనకి ఇరవై వెహికల్ అన్నారు, ఇరవై కాకుంటే ముప్పై కానీ నలభై కానీ ఒకసారి నుంచి అందరూ బయలుదేరడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుందామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.